Hi hello welcome to Maguva Channel. Cinema ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ ఫిట్ గా ఉంటూ గ్లామర్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. నిత్యం జిమ్ లో తెగ కష్టపడుతూ ఉంటారు. కొంతమంది హీరోయిన్ సినిమాల కోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. పాత్రల కోసం బరువు పెరుగుతూ ఉంటారు. అలాగే స్లిమ్ గా మారుతూ ఉంటారు. అయితే చాలా మంది హీరోయిన్ విమర్శలు ఎదుర్కొని ఆ తర్వాత స్టార్స్ గా మారారు. అయితే ఓ హీరోయిన్ మాత్రం ఎన్నో విమర్శలు ఎదుర్కొంది. దారుణంగా బాడీ షేమింగ్ బారిన పడింది. ఆ తర్వాత ఊహించని విధంగా ఆమె స్టార్ హీరోయిన్ గా మారింది. ఇప్పుడు ఆమెను చూస్తే ఎలాంటి కుర్రాడైనా ప్రేమలో పడిపోవాల్సిందే. ఇంతకు ఆ ముద్దుగుమ్మ ఎవరో తెలుసా? కెరీర్ బిగినింగ్ లో బాడీ షేమింగ్ కు గురైంది. ఇప్పుడు ఆమె అందానికి సినీ లవర్స్ అంతా నోరెళ్ల పెట్టుకుని చూస్తున్నారు. ఇంతకు ఆమె ఎవరంటే బాలీవుడ్ లో ఎంతో మంది అందాల భామలు తెరపైకి వస్తున్నారు. వారిలో హర్నాజ్ కౌర్ సంధు ఒకరు. ఇజ్రాయెల్లోని ఐలాట్లో జరిగిన డెబ్బైవ విశ్వసుందరి పోటీలలో ఇరవై ఒకటి సంవత్సరాల హర్నాజ్ కౌర్ సంధు విజేతగా నిలిచి అందరి దృష్టిని ఆకర్షించారు. భారత్ తరపున విశ్వసుందరిగా నిలిచిన మూడో యువతిగా పేరు పొందింది హర్నాజ్ సంధు. రెండు వేల సంవత్సరంలో చండీగఢ్ లో జన్మించింది. పదిహేడేళ్ల వయసులో మోడలింగ్ కెరియర్ ప్రారంభించింది. అదే ఏడాది మిస్ చండీగఢ్ టైటిల్ ను సొంతం చేసుకుంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో Miss Max Emerging Star India రెండు వేల పద్దెనిమిదిలో టైటిల్ ను అందుకుంది. అందాల పోటీలో పాల్గొనే సమయంలో ఈ చిన్నది బరువు పెరిగిపోయింది. ఆ సమయంలో ఆమెపై చాలా మంది విమర్శలు చేశారు. బాడీ షేమింగ్ తో పాటు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాని గతంలో ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ఎన్నో అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మిస్ యూనివర్స్ గా నిలిచింది. నేను నన్ను నమ్ముకున్నాను కాబట్టే ఈ రోజు సక్సెస్ అయ్యాను అని తెలిపింది. ఇక ఇప్పుడు ఈ అమ్మడు సన్నజాజిలా మారి కనువిందు చేస్తుంది. ఆ తర్వాత ఈ చిన్నది పంజాబ్ లో పలు సినిమాలు, ఇక ఇప్పుడు బాకీ ఫోర్ సినిమాతో బాలీవుడ్ లోకి అడుగు పెట్టింది. ఇక ఈ అమ్మడి లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి.